Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రోజూ పూజ చేయాలంటే తలస్నానం చేయాలా, చేయాల్సిన అవసరం లేదా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే, ప్రతిరోజు ఇంట్లో దేవతార్చన చేస్తాం, ప్రతిరోజు పూజ చేస్తాం, అలాంటప్పుడు రోజూ తలస్నానం చేయాలా అనేటటువంటి సందేహం ఉంటుంది. అయితే రోజూ తలస్నానం చేయాలని సంప్రదాయంలో ఎక్కడా చెప్పబడలేదు. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే తలస్నానాన్ని ఆచరించాలి. ఎవరైనా సరే సోమవారము, బుధవారము, శనివారము ఈ మూడు రోజుల్లో తలంటు స్నానాన్ని ఆచరించాలి. మిగిలిన రోజుల్లో తలస్నానం లేదా తలంటు స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ళైతే ప్రత్యేకమైనటువంటి నోములు వ్రతాలు జరిగే రోజుల్లో శుక్రవారం పూట తలంటు స్నానం చేయవచ్చు. అసలు శాస్త్రం ఏం చెప్పిందంటే, తలస్నానం కానీ మామూలు స్నానం కానీ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని చెప్పిందే తప్ప ఖచ్చితంగా చేయాలని ఏ శాస్త్రంలో లేదు. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అంటుంది శాస్త్రం. అంటే శరీరం బాగుంటేనే ఏ రకాలైన పూజలైనా చేయవచ్చు. స్నానం చేయలేనప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలో కూడా సంప్రదాయం మనకు తెలియజేసింది. సంప్రదాయంలో అనేక రకాలైనటువంటి స్నానాలను చెప్పడం జరిగింది. స్నానం చేయలేనప్పుడు విభూతి కొద్దిగా తీసుకొని ఆ విభూతి చల్లుకుంటే స్నానం చేసినట్లే అవుతుందని సంప్రదాయంలో చెప్పారు. అలాగే ఆవుల మంద వెళ్తున్నప్పుడు ఆవుల గిట్టల నుంచి వచ్చే ధూళి మనకు తగిలినా మనం స్నానం చేసినట్లే అవుతుందని చెప్పి సంప్రదాయం మనకు తెలియజేసింది. ఇలా రకరకాల స్నానాలను సంప్రదాయం చెప్పింది. అసలు స్నానం చేయలేని వాళ్ళు మానసిక స్నానం కూడా చేయవచ్చు. అంటే నేను స్నానం చేశాను అనేటటువంటి భావంలో ఉన్నా కూడా స్నానం చేసినట్లే అవుతుందని దాన్ని మానసిక స్నానం అంటారని సంప్రదాయం మనకు తెలియజేసింది. కాబట్టి ప్రతిరోజు తల స్నానం చేయాలన్న నియమం శాస్త్రంలో ఎక్కడా లేదు. కాబట్టి రోజు పూజ చేసుకునే వాళ్ళు రోజు తలస్నానం లేదా తలంటు స్నానం చేయాల్సిన అవసరం లేదు. బుధ, సోమ, శనివారాల్లో చేస్తే సరిపోతుంది. ఆడవాళ్ళైతే ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు శుక్రవారం కూడా తలస్నానం చేసుకోవచ్చు. అయితే పంచాయతన పూజ అని కొన్ని ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఆ పంచాయతన పూజ ఏంటంటే ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథంచ ఈశ్వరం అంటుంది శాస్త్రం. పంచాయతన పూజ అంటే ఐదుగురు దేవతామూర్తులను పళ్ళెంలో పెట్టుకొని కొంతమంది పూజ చేస్తారు, దాన్ని పంచాయతన పూజ అంటారు. ప్రధాన దైవం ఎవరో ఆ ప్రధాన దైవం విగ్రహాన్ని పళ్ళెంలో మధ్యలో ఉంచి మిగిలిన నాలుగు దేవతామూర్తుల విగ్రహాలను చుట్టూ ఉంచి పూజ చేస్తారు, దాన్ని పంచాయతన పూజ అంటారు. ఆ ఐదుగురు దేవతలు ఎవరంటే ఆదిత్యం అంటే సూర్యుడు, అంబిక అంటే అమ్మవారు, విష్ణుం అంటే విష్ణుమూర్తి, గణనాథం అంటే గణపతి, ఈశ్వరం అంటే ఈశ్వరుడు. ఈ ఐదుగురు దేవతల్ని ఒక పళ్ళెంలో ఉంచి పూజ చేసే పంచాయతన పూజ చేసేటప్పుడు మాత్రం ప్రత్యేకంగా తలస్నానానికి సంబంధించిన నియమాలు పాటించాలి తప్ప మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే, సాధారణ పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే రోజూ తలస్నానం చేయాలన్న నియమం శాస్త్రంలో చెప్పబడలేదు. అలాగే దేవాలయానికి వెళ్ళి వచ్చిన వెంటనే ఎవరు ఎట్టి పరిస్థితుల్లో స్నానాన్ని ఆచరించరాదు. ఎందుకంటే దేవాలయానికి వెళ్ళి భగవంతుడి అనుగ్రహం పొంది వచ్చాం కాబట్టి దేవాలయం నుంచి ఇంటికి వచ్చిన వెంటనే ఎవరు స్నానం చేయరాదు. దేవాలయం నుంచి ఇంటికి వచ్చిన వెంటనే ఎవరు కాళ్ళు కడుక్కోరాదు. అందుకే పుణ్యక్షేత్రానికి వెళ్ళి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఐదు నిమిషాల తర్వాత మాత్రమే కాళ్ళు కడుక్కోవాలి. దేవాలయానికి వెళ్ళి వచ్చిన వెంటనే స్నానాన్ని ఆచరించరాదు. అలా ఆచరిస్తే దేవాలయంలో భగవంతుడి దర్శన ఫలితం తగ్గిపోతుందని సంప్రదాయంలో మనకు చెప్పడం జరిగింది. మీకు జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే ఆ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం, సులభమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.